ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలామంది ఓటమిని అస్సలు ఒప్పుకోరు, గెలవడం కోసం ఎంత దూరమైనా వెళ్తారు. మరి వీళ్ళు చాలా చాలా డేంజరు. ఆస్ట్రాలజీ ప్రకారం కొన్ని రాశుల వారు ఇలా ఉంటారు. మరి అదేంటో వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లు వచ్చేస్తుంది. పట్టుదల ఉంటే ఎంతటి కష్టమైన మార్గాన్నైనా కూడా ఛేదించవచ్చు అంటారు. కానీ కొందరు మాత్రం ఓటమిని అస్సలు ఒప్పుకోరు. తాము అనుకున్న పని పూర్తి చేయడానికి ఎంత దూరమైనా వెళ్తారు. కొందరు మహిళలు ఎప్పుడు ఇతరులను ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. వీరి ఆలోచనలు ఎప్పుడు తమ గురించి మాత్రమే ఉంటాయి. వీరికి భయపడడం తెలియదు. అలాగే ప్రతి చిన్న అవకాశాన్ని, పరిస్థితిని తమకు అనుగుణంగా ఎలా మార్చుకోవాలని ఆలోచిస్తూ ఉంటారు. అయితే నిజానికి ఇవి వారి రాశి చక్రంపై ఆధారపడి ఉంటుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం కొందరు మహిళలు చాలా భయంకరమైన స్వభావం కలిగి ఉంటారు. వీళ్ళు అన్ని విషయాల్లో నిజాయితీగా కనిపిస్తూ వారి ఆలోచనలు గట్టిగా వినిపిస్తారు. మరి ముందుగా సింహరాశి. సింహరాశి వారు క్వీన్ ఆఫ్ the jungle. ఈ రాశి మహిళలు చాలా ధైర్యంగా వారి ఆలోచనలు తెలియజేస్తారు. అలాగే వీరు ఎక్కువగా నటిస్తూ ఉంటారు. సింహాల మాదిరిగా ధైర్యంగా ఉంటారు. రిస్క్ తీసుకోవడానికి ఏమాత్రం భయపడరు. క్షణికావేశంలో వీరు తీసుకున్న నిర్ణయాలు వీరిని, వీరితో పాటు ఉన్నవారిని ఇబ్బంది పెడతాయి. అది తెలిసినా కూడా పట్టించుకోరు. కానీ వారి వరకు వచ్చిన సమస్యలను పరిష్కరించకుండా ఉండరు. ఇక కన్యరాశి. కన్యరాశి వారు చాలా కఠినమైన వారు. పని పట్ల నిజాయితీ, అనుకున్న లక్ష్యాలను చేరడం కోసం ఎంతో కష్టపడతారు. గెలవడం కోసం సరైన దారిలో కాకుండా నియమ నిబంధనలు ఉల్లంఘించి వక్రదారిలోనైనా వీరి గమ్యాన్ని చేరుకోవడానికి ఇష్టపడతారు. అలాగే వీరు అనుకున్న సాధించడం కోసం ఎంతో మర్యాదపూర్వకంగా నటిస్తూ ఇతరులను మోసం చేస్తారు. ఇక ధనుసు రాశి. ధనుసు రాశి వారు ఆశావాదులు. అలాగే ఎంతో తెలివైన ధైర్యవంతులు. ధనుసు అనేది బృహస్పతి చే పాలించబడే సంకేతం. వీరు ఎప్పుడు కొత్త విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. తప్పు అని తెలిసినా గెలవడానికి అదే దారిని ఎంచుకుంటారు. తెలివి, మాట తీరుతో తన సమస్యలను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటారు. ఈ వీరు చాలా స్ట్రాంగ్. ఇక మకర రాశి. మకర రాశి వారు ఓటమిని అస్సలు అంగీకరించరు. వీరికి ఇష్టమైన వారిని రక్షించుకోవడానికి ఎంత దూరమైనా వెళ్తారు. అలాగే వీరికి చాలా స్వీయ నియంత్రణ ఉంటుంది. వీరి మొండితనం, స్వాతంత్రం, ధైర్య సాహసాలు ఇతరుల నుంచి వీరిని దూరం చేస్తాయి. కానీ తమ అనుకున్న వారి పట్ల ఎంతో నిజాయితీతో ఉంటారు. వీరికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అద్భుతమైన నాయకులు, నిర్వాహకులు, బాధ్యత గల పౌరులుగా తయారవుతారు. మనసులో ఏముందో నిర్మోహటంగా చెప్పేస్తూ ఉంటారు. సో ఫ్రెండ్స్, మరి ఈ నాలుగు రాశుల వాళ్ళు ఓటమిని అస్సలు ఒప్పుకోరు. గెలవడం కోసం ఎంత దూరమైనా వెళతారు. కాబట్టి వీళ్ళు కొంచెం డేంజర్గా ఉంటారు. ఇందులో మీరు రాశి ఉంటే మీరు అంచనా వేసుకోగలరు. Thank you, thank you for watching.